నమస్తే. ఈరోజు నేను కలబంద వైద్యం గురించి కొంచెంగా చెప్పాలనుకుంటున్నాను. కలబంద గుజ్జు 20 నుంచి 30 గ్రాములు, దోరగా వేయించి దంచిన శొంఠి పొడి 2 గ్రాములు బాగా కలిపి కొంచెం కొంచెంగా గనక తీసుకుంటూ ఉంటే ఎక్కిళ్ళు తగ్గుతాయి. గొంతు వాపుకి కలబంద గుజ్జు పసుపు కలిపి నూరి పై పొరగా వేస్తే, అంటే గొంతు మీద పూస్తే తగ్గుతుంది. పిల్లలకు మోతాదు తగ్గించి వాడుకోవాలి. దగ్గు ఆయాసానికి సంబంధించి కలబంద చీల్చి గుజ్జు తీసి బాగా పిసికి గుడ్డతో వడకట్టాలి. ఈ రసం సుమారుగా 1 లీటర్ వరకు తీసుకొని పొయ్యి మీద పెట్టి అర లీటర్ అయ్యే వరకు మరిగించి దానిలో 20 గ్రాముల సైంధవ లవణం కలిపి వేడి చేస్తే మొత్తం పొడిగా తయారవుతుంది. దీనిని బాగా ఎండబెట్టి పొడిగా తయారు చేసి సీసాలో నిలవ ఉంచుకోవాలి. కండ చక్కెర చిటికెడు పొడి కలిపి అరచేతిలో బాగా కలిపి నోట్లోనికి తీసుకుంటూ ఉంటే ఈ దగ్గు ఆయాసం అనేటటువంటి తగ్గుతాయి. Thank you.